హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్థానిక సంస్థలకు సంబంధించి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్ల పైన ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. గుడ్ న్యూస్. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదట వచ్చేసి మనకు ప్రభుత్వం జిల్లా పరిషత్ స్థానం అంటే స్థానాలు, అదేవిధంగా మండల పరిషత్ స్థానాలు ఖరారు చేసి అధికారులు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి మనకు జెడ్పీటీసీ స్థానాలు, అదేవిధంగా ఎంపీటీసీ స్థానాలు, జెడ్పీటీసీ స్థానాలు సంఖ్య చూసుకున్నట్లయితే 566 ఉన్నాయి. అదేవిధంగా ఎంపీటీసీ స్థానాలు వచ్చేసి 5773 ఖరారు అయితే చేయడం జరిగిందనమాట తెలంగాణ ప్రభుత్వం. సో ఇందుకు సంబంధించి పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో స్థానిక సంస్థల ఎన్నికల కోసం జెడ్పీటీసీ, ఎంపీటీసీ సంఖ్యను కూడా ఫైనల్ అయితే చేయడం జరిగింది. ఎన్ని ఉన్నాయి ఏందనేది. సో ఇప్పటికీ అంటే ఏదైతే 71 గ్రామ పంచాయతీల మున్సిపాలిటీలను విలీనం కావడంతో ఎంపీటీసీ స్థానాల సంఖ్య 5817 నుండి దాంతోపాటు 5773 వరకు అయితే తగ్గిందనమాట. సో ఇక ఇందుకు సంబంధించి ఇందులో ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో చాలా కీలకమైంది స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అందించాలని నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. సో ఇప్పుడు ఈ రిజర్వేషన్లు ఆటోమేటిక్గా సర్పంచ్ ఎలక్షన్లు ఎంపీటీసీ, ఎంపీపీ, అదేవిధంగా జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్పర్సన్ స్థానాలకు కూడా వర్తిస్తుంది. కాబట్టి బీసీ రిజర్వేషన్ పెంచడానికి ఆర్డినెన్స్ జారీ చేయడం కోసం ఇప్పటికే గవర్నర్కి అయితే పంపడం జరిగిందనమాట. గవర్నర్ సంతకం చేసినట్లయితే డైరెక్ట్ స్థానాల రిజర్వేషన్ ఖరారు అయితే అవుతుందన్నమాట. సో తదుపరి మొట్టమొదటి వచ్చేసి మనకి ఎలక్షన్లు అయితే నిర్వహించాలని చూస్తున్నారు కాబట్టి ఇక స్థానిక సంస్థల పంచాయతీ ఎన్నికలు సన్నాహాలు అయితే చేస్తున్నారన్నమాట. పంచాయతీలకు సంబంధించి అదేవిధంగా ఎన్నికల ప్రక్రియ అధికారులు కూడా చేపట్టారు. సో ఇప్పటికే ఈసీ అనేది ఆ కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, ఎంతమంది ఓటర్లు ఉన్నారు, వీటి సంఖ్య అనేది వెరిఫై చేయాలని చెప్పేసి మరోసారి ఇక తెలంగాణ రాష్ట్రంలో కమిషన్ ఇప్పటికే ఏర్పాట్లు ప్రారంభించింది. చివరిసారిగా 2019లో మనకు జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు మూడు దశల్లో జరిగాయి. ఇప్పుడు సేమ్ యాజ్ అలాగే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇక మున్సిపాలిటీకి సంబంధించి ఏదైతే భారత రాజ్యాంగంలో 73, 74 రాజ్యాంగ సవరణ పంచాయతీరాజ్ ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఆ వ్యవస్థ మండల, జిల్లా, అదేవిధంగా ఆ స్థాయిలో పాలక మండలి కలిగి ఉంటారు. అదేవిధంగా జిల్లా పరిషత్ ఉంటుంది, మండల పరిషత్, గ్రామ పంచాయతీ, ప్రజా పరిషత్ అన్నీ ఉంటాయి కాబట్టి ప్రతి మండలంలో ఒక జెడ్పీటీసీ నియోజకవర్గం పరిగణిస్తారు. జెడ్పీటీసీ సభ్యుడు ప్రతి ఓటింగ్ ద్వారా ఎన్నికవుతారు కాబట్టి జిల్లా పరిషత్లో మైనార్టీ నుండి ఇద్దరు వ్యక్తులు జెడ్పీలకు కో ఆప్టెడ్ సభ్యులు అయితే నియమించవచ్చు. అదేవిధంగా ఎంపీటీసీ సభ్యులు కూడా ప్రత్యక్ష ఓటింగ్ అనే ద్వారా ఎన్నికవుతారు కాబట్టి వీరు మళ్ళా స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాల్లో పర్యవేక్షిస్తారనమాట. సో స్థానాలు ఏంది దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే సో ఈ మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎలక్షన్కి సంబంధించి మనకు ప్రభుత్వం అనేది స్థానాలు కూడా ఖరారు అయితే చేయడం జరిగిందనమాట. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి తాజా సమాచారం అండి.